హలో అండి, ఈరోజు పన్నీర్ మసాలా కర్రీని ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా పన్నీర్ని మనం చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక ఒక బౌల్లో ఈ పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసి అందులోనే మనం ఉప్పు, కారం, ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసి మనం దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోవాలి. అలానే మనం 2 టమాటాలు, 2 ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసి అందులో మనం పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా వేసి బాగా ఫ్రై చేయాలి. ముందుగానే కొత్తిమీరని యాడ్ చేస్తున్నా నేను. అవి కొంచెం వేగాక అందులో పసుపు, ఇంకా నేను కొన్ని క్యాషెస్ యాడ్ చేస్తున్నా. క్యాషెస్ యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ జార్లో తీసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఒక 5 మినిట్స్ ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు మనం ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి ఒక 10 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ.